దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియులారా, సోషల్ మీడియాలో సేవకులను సేవకులు విమర్శించడం, ఒక పరిచర్యను మరొకరు ఆ పరిచర్యలను విమర్శించడం బైబిల్ ఒప్పుకోదు. ఒకరికొకరు మనం ప్రేమ కలిగి ఉండడమే నేర్చుకోవాలి, కానీ విమర్శలు చేయడం, ఎదుటివారి తప్పులు పట్టడం అనేది క్రైస్తవ లక్షణం కానే కాదు. ప్రియ దేవుని పిల్లరా, ఒక పరిచర్య జోలికి మనం పోకూడదు. ఇతర సేవకులను విమర్శించే ఆలోచన మనం చేయకూడదు. వారిని అబద్ధ బోధకులు అని అయిపోతారా? మన అబద్ధ బోధకులు అంటే అబద్ధ బోధకులు అయిపోతారా? వారు మంచోళ్ళు కాదంటే వాళ్ళు మంచోళ్ళు కాకపోతారా? ఎందుకు ఇటువంటివి పోస్టులు పెట్టి మనుషుల హృదయాలలో కోపాన్ని, ద్వేషాన్ని రేపటానికి తప్ప దేనికి నీ పనికిరావు. ఇంకో విషయం చెప్తాను. ఒక పరిచర్యను మనం విమర్శించే కొలది ఆ పరిచర్య విస్తరిస్తుందే తప్ప మనం చేసే విమర్శలకు దానికి ఏ నష్టం వాటిల్లదు, ఏ కష్టము కూడా రాదు. అయితే కొన్ని విషయాలు, ఎందుకంటే పరిచర్యలు విమర్శించడం, సేవకులను దూషించుకోవడం, ఇటువంటి వీడియోస్ వింటూ ఉంటే కొన్ని మాటలు మీకు చెప్పాలని పరిశుద్ధాత్మ దేవుడు నాకు బయలుపరిచాడు. కొన్ని ఆసక్తికరమైన విషయాలు కాస్త చెవి ఎగ్గి మనసారా ఈ మాటలు వినవలసిందిగా మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 3-4 వాక్యాలు నేను చదువుతున్నాను. కక్ష చేతనైనను వృధాతిశయము చేతనైనను ఏమీయూ చేయక వినయమైన మనస్సు గలవారై ఒకరినొకడు తనకంటే యోగ్యుడు అని ఎంచుచు మీలో ప్రతి వాడును తన సొంత కార్యములను మాత్రమే కాక ఇతరుల కార్యములను కూడా చూడవలెను. కక్ష చేత వృధాతిశయము చేతనైనను అలా చేయక మనం ఏదో సాధించాలి, ఏదో సోషల్ మీడియాలో మనల గురించి గొప్పగా చెప్పుకోవాలి, అలా చెప్తే యూస్, అలా చెప్తే సబ్స్క్రైబ్స్, వీటి కోసం డబ్బు కోసం తాపత్రయం కనబడుతుంది. కానీ ఒక వ్యక్తికి సువార్తను చెప్దాం, ఒక వ్యక్తి జీవితాన్ని బాగు చేద్దాం అన్న ఆలోచన రావట్లేదు. కక్ష చేతనైనను వృధాతిశయము చేతనైనను ఏమీ చేయక వినయమైన మనస్సు గలవారై ఒకనిని ఒకడు తనకంటే యోగ్యుడు అని ఎంచాలి. అలా ఎంచితే విమర్శలు ఎందుకు వస్తాయి? ఒక పరిచర్య ముందుకెళ్తుంది, మంచి మనసుతో ఆలోచన చేయండి. ఏదైనా కష్టపడితేనే అభివృద్ధిలోకి ఎవరైనా రాగలుగుతారు. ఊరకనే ఒకనాటికి అలా కొంచెం కొద్ది దినాలకే అదేదో పెద్దది అయిపోతుంది, అది శిఖరంలాగా అయిపోతుందని అలా ఊహించుకొని మనమే తప్పుగా ఆలోచన చేసుకోవడంలో చాలా వేదన అనిపిస్తుంది ప్రియులారా. ఇక్కడ చూడండి, ఎదుటివాడు మనకంటే యోగ్యుడని ఎంచాలి. ప్రతి దైవ సేవకుని ఎలా తలంచాలి? ఎదుటి దైవజనుడు నాకంటే యోగ్యుడు అని తలంచాలి. అప్పుడే మనం అభివృద్ధిలోకి రాగలుగుతాం. నాకు పరిచర్య ఉంది, నాకు దేవుని యొక్క పిల్లలతో సహవాసం ఉంది, అవేవీ లేక మీ ముందుకు రావట్లేదు. ఒక కుగ్రాములో నేను పరిచర్య చేసుకుంటూ ఉంటాను. అయితే ఇటువంటి విమర్శలు, ఇటువంటి ఆలోచనలు విన్నప్పుడు ఏదో ఒక రోజున ఇటువంటి వీడియో చేయాలని దేవుని సంకల్పం నాలో ఈ రీతిగా మీకు చెప్పాలని ఆ పురికొల్పు దేవుడు చేశాడు. దయచేసి ఇంకో కొన్ని మాటలు చెప్తాను, వినండి ప్రియులారా. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 25వ వాక్యంలో, ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది మరి ఎక్కువగా అలాగూ చేయొచ్చు. మనం ఏ దినము కొరకైతే మనం ఎదురు చూస్తున్నామో ఆ దినము కొరకు ఒకనొకడు అంటే హెచ్చరించుకోవడంలో, అంటే ఎందుకు నీవు ఈ వారం రావట్లేదు, ఎందుకు దేవుని సన్నిధికి రావట్లేదు అని ఆగిపోయిన వారిని మనము ప్రోత్సహించి హెచ్చరిక చేయడంలో ఆ దినము కొరకు అనేకులను మనం సంసిద్ధులుగా చేయాలి. ఎలా చేయాలి? ప్రేమ చూపుటకును సత్కార్యములు చేయుటకును ఒకనినొకడు పురికొల్పవల్లని ఆలోచింతము. అది మనము ఒకరి ఎడల ఒకరు ప్రేమ చూపాలి, సత్కార్యాలు చేయాలి, ఒకరినొకడు పురికొలు ప్రోత్సహించుకోవాలి. నిరుత్సాహపరిచే మాటలు, నీరసిల్లే మాటలు మన నోట రాకూడదు. ప్రోత్సాహపరచాలి, పురికొల్పాలి. మంచిది ప్రియులారా, మరొక వాక్యం చూపిస్తున్నాను. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 30-31 వచనాలు. పగ తీర్చుట నా పని, నేనే ప్రతిఫల మిత్తుననియు మరియు ప్రభు తన ప్రజలకు తీర్పు తీర్చును అనియు చెప్పిన వానిని ఎరుగుదము కదా. జీవము గల దేవుని చేతిలో పడుట బహు భయంకరం. పగ తీర్చుట నా పని అని దేవుడు చెప్తున్నాడు. మనం అనవసరంగా మన నోటిని ఖరాబు చేసి కొనక మన ఇష్టమే గెలవాలి అని ఒక మూర్ఖత్వం మనలో తొలగించుకొని ప్రోత్సాహం కలిగి ఉందాం. ఎదుటివారిని మనకంటే యోగ్యులమని తలంచుకుందాం. పగ తీర్చే ఆయన ఉన్నాడు కదా, మనమెవరమండి ఇతరులకు తీర్పు తీర్చే అధికారం ఎవరికి ఇచ్చారు? దేవుడు నీకు ఇచ్చారా? ఇతరులు విమర్శించమని, వాళ్ళు అబద్ధ బోధకులండి, అది మంచి పరిచర్య కదండి, అది మోసమని ఇలా చెప్పడానికి రైట్స్ నీకు ఎవరిచ్చారు? ఎదుటివారిని ప్రేమించమని దేవుడు చెప్తుంటే, ప్రోత్సహించమని దేవుడు చెప్తుంటే, ఎదుటివాడు యోగ్యుడు, మనకంటే యోగ్యుడు అని తలంచుకొని మీరు ఒకరికొకరు ప్రేమ కలిగి ఉండమని దేవుడు చెప్తుంటే, ఈ రీతిగా సోషల్ మీడియాలోకి వచ్చేసి విమర్శనాత్మకమైన పోస్టులు పెట్టడం ఇలా చేయకూడదని సాటి దైవ సేవకునిగా నేను ఈ మాటలు మీకు చెప్తున్నాను ప్రియులారా. మరి ఇంకో కొన్ని మాటలు నేను అక్కడ జ్ఞాపకాన్ని తీసుకొస్తున్నాను. నేనే ప్రతిఫలమిత్తును, నేనే పగ తీరుస్తాను, వారికి ప్రతిఫలం కూడా నేనే ఇస్తా. మీరు అన్నట్టు అక్రమంతో, మోసంతో, లేకపోతే అబద్ధంతో ఒకవేళ వారి పరిచర్లు పైకి వచ్చినాయి అనుకోండి, మహా అయితే పోస్ట్ పెడతావు, లేకపోతే ఇంకేమైనా తిట్టాల్సింది తిడతావు, ఇంకేం చేయలేవు కదా. దేవుడు అలా కాదు కదా. ఆయన పగ తీర్చుకోవడం కాకుండా ప్రతిఫలం కూడా ఇచ్చే ఆయన ఉన్నాడు కదా. తర్వాత ప్రభువు తన ప్రజలకు తీర్పు తీర్చును. మరి తన ప్రజలకు తీర్పు తీరుస్తాడని లేఖనం చెప్తుంది. మనం ఎవరమండి? మనం ఒకవేళ ఇంటూ మారు కొట్టినంత మాత్రాన కాకుండా పోతుంది అది. వారు అబద్ధ బోధకులు అంటే ఇక అబద్ధ బోధకులు అయిపోతారా? కాబట్టి తన ప్రజలకు ఆయన తీర్పు తీరుస్తాడని చెప్పబడినప్పుడు మనం అక్కడ జోక్యం చేసుకోవాలన్నా? ఇతర పరిచర్య జోలికి మనం పోవచ్చా? ఇతర సేవకుల జోలికి మనం పోవచ్చా? కాబట్టి జీవముగల దేవుని చేతిలో పడుట బహు భయంకరం. నామరూపాలు లేకుండా పోతుంది. దేవునికి విరుద్ధమైన కార్యాలు ఎవరైనా చేసినా, దేవునికి విపరీతమైన ధోరణి ఆయన దృష్టిలో కనబడినా ఆయన ఊరుకుంటాడా? ఊరుకోడు కదా. దేవుడు కన్నుఎర్ర చేస్తే ఎవరు తట్టుకోగలుగుతారు? ఆలోచన చేయండి ప్రియులారా. పోస్టులు పెట్టడం పెద్ద అది గొప్పతనం ఏం కాదు, అది ఆలోచన చేయాలి. ఇక్కడ ఒక 7 విషయాలు ఇక్కడ ఆ పోస్ట్ కింద పెట్టారు. నేను దానికి క్లుప్త వివరణ ఇస్తాను. మొదటిది, మెగా చర్చ్ బిల్డింగ్ నిర్మాణానికి కోట్లలో ఖర్చు. వాళ్ళేదో మెగా చర్చ్ కట్టుకున్నారు, నీవేమైనా ఇచ్చావా? లేకపోతే నేనేమైనా ఇచ్చానా? అక్కడ ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, కట్టించుకున్న వాళ్ళు ఉన్నారు. మరి ఏంటి మన బాధ ఏంటి? మెగా చర్చి వాళ్ళు కట్టుకున్నారండి, డబ్బులు ఇచ్చారు, ఎవరెవరో డబ్బులు ఇచ్చారు, వారు కట్టుకున్నారు. వాడు మనల్ని అడగలేదు, మనమేం ఇవ్వలేదు కదా. ఇందులో మన ప్రమేయం ఏముంది ఇక్కడ ఇందులో మాట్లాడడానికి? రెండవది, ఏకపాత్రాభినయం, డిజిటల్ స్క్రీన్. అదేమో నాటకం కాదు కదండి, అదే నాటకశాల. అది ఏకపాత్రాభినయం చేయడానికి, వేషం వేయడానికి డిజిటల్ స్క్రీన్ మీద దైవ సేవకులు వాక్యం చెబుతున్నారు. ఆ వాక్యం కావాలని వేలాది మందిగా వెళుతున్నారు, వెళ్ళి కూర్చుంటున్నారు. వెళ్ళి అక్కడికి వెళ్ళి చెప్పండి, మీరు ఎందుకు ఇక్కడికి వస్తున్నారు, మీరు ఎందుకు వెళుతున్నారు, డిజిటల్ స్క్రీన్ మీద మీరు వినకూడదని వెళ్ళి చెప్పండి.
మూడవది, కుటుంబ వారసత్వ పరిపాలన పక్షపాత ధోరణి. వారు పరిచర్య ప్రారంభించుకున్నారు, వారి పరిపాలన చేయడం అక్కడ కమిటీ వారికి ఇష్టమైంది, అక్కడ స్థానిక సంఘ బిడలకు ఇష్టమైంది. తర్వాత 4, స్పాన్సర్ అండ్ ఫండింగ్ పేరిట మోసపూరితమైన స్కీములు. ఏమంటే మళ్ళీ చెప్తున్నాను, ఎవడు తోకున్న గుంటలో వాడు పడతాడు. మోసం చేయడము అనేది దేవునికి మహాకోపం. అబద్ధపు జీవితం కలిగిన వాడే మోసం చేస్తాడు. కాబట్టి ఆ ఫండింగ్ విషయంలో కానీ స్పాన్సర్ విషయంలో కానీ అక్కడ ఇస్తున్నారు, మనం వారి దగ్గరికి వెళ్ళి ఎందుకు ఇస్తున్నారని మనం చెప్పాలి. ఆ స్పాన్సర్ ఆ యొక్క క్యాబిన్ ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళి లేక అక్కడ ఎక్కడైతే అక్కడ వసూలు చేస్తున్నారో వెళ్ళి అక్కడ చెప్పాలి. నెక్స్ట్, క్రీస్తుకు శిష్యులుగా చేయడంలో విఫలం, ఇవాంజలిజం మిషనరీ పనులలో విఫలం. మళ్ళీ చెప్తున్నాను ప్రియులారా, ఒకరి పరిచర్య జోలికి మనం పోకూడదు, మనం నష్టపోతాం. ఒకరు విమర్శించేటప్పుడు, మనం ఇతరులు విమర్శించేటప్పుడు మనం తప్పులో ఉన్నాము అని అర్థం. ఇతరుల తప్పులను ఎంచువాడు తన తప్పులను ఎరగడు. కనుక వేరే మినిస్ట్రీ జోలికి కానీ సేవకుల జోలికి కానీ మనం వెళ్ళకూడదు. ఆరవది, క్రైస్తవుల మధ్య సహవాసాన్ని లేకుండా చేసిన మెగా చర్చీలు. ప్రియులారా, ఈ మధ్య వార్షికోత్సవం జరిగింది, 20వ సంవత్సరపు వార్షికోత్సవం జరిగింది. దానికి అనేక మంది పెద్దలు పిలువబడ్డారు. వారు మాట్లాడిన ఆ మాటలు నేను చివరిలో పెడతాను, స్కిప్ చేయకుండా. వారు ఏమేమి చెప్పారో ఒకసారి చూడండి వాళ్ళ సాక్ష్యాలు. మరి వాళ్ళకి ఎన్నో చర్చెస్ ఉన్నాయి, వాళ్ళు మంచి లీడర్స్, మంచి ఆత్మీయ వర్తమానికులు. మరి వారు పిలువబడి వారు చెప్పిన మాటలు కాస్త వినండి. ఆ వార్షికోత్సవంలో వారు చెప్పిన మాటలు, మరి 27 చర్చెస్ ఆయన కట్టడంలో ఆయన చేసిన కృషి వారు శ్లాఘించి వారి త్యాగాన్ని గురించి, వారి పరిచర్ల గురించి చెప్పిన మాటలు వినండి, స్కిప్ చేయకుండా నేను చివరిలో పెడతాను, వినండి. చివరిది ఏడవది, అబద్ధ బోధకులతో మెగా చర్చి స్థాపకుల సహవాసం. మనమెవరమండి ఇతరులని అబద్ధికులు అని చెప్పడానికి? ఎవరి కర్మ వాడు అనుభవిస్తాడు. ఎవడి పాపాన్ని ఆ పాపం పండే రోజు ఒక రోజు వస్తుంది, పంట కోస్తారు. మనుషుడు ఏమి విత్తితే ఆ పంట. కనుక పాప విత్తనాలు చల్లితే పాప పంట కోసుకుంటారు, మోసపు విత్తనాలు చల్లితే మోసపు పంట కోసుకుంటారు. ఇప్పుడు మనం సోషల్ మీడియాలో ఇతరులు విమర్శించడానికి పోస్టులు పెట్టేది, దానికి పిలువబడ్డామా మనం? ఏమన్నా ఒరిగేది ఏమైనా ఉంటుందా? దానివల్ల ఇతరులకు ఏమైనా ఉపయోగకరం ఉంటుందా? ఏ సేవకుని విమర్శించినా, ఏ పరిచర్యను మనం విమర్శించినా ఏమైనా ఉపయోగం ఉంటుందా? ఏం ఉండదు. మనం ఒకవేళ ఆ పరిచర్యని ఇట్లా ఇంటూ మారు కొట్టినంత మాత్రాన దేవుడు కొట్టేస్తాడంటారా? మన తీర్పరలో మనకిచ్చాడా దేవుడు ఈ అధికారం? కాబట్టి దయచేసి ఇటువంటి పోస్టులు పెట్టొద్దని నా రెండు చేతులు జోడించి మీకు నమస్కరిస్తూ ఉన్నాను. ఇటువంటి పోస్టులు దయచేసి పెట్టకండి. May God bless you. మెండారుగా దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. Amen. God bless you. Thank you.
దేవుని బలమైన హస్తము ఈ దైవజనునికి తోడున్నది అని అనటంలో సందేహమే లేదు. అసాధ్యమైన కార్యాలు తలపెడతాడు, దాంట్లో 100కి 100 పాళ్ళు విజయాన్ని సాధించగలడు. కింగ్ సాలమోన్ ఒక్క టెంపుల్ కట్టినాడు. దేవుడు ఆయనకు ఎంతో జ్ఞానం ఇచ్చినాడు. అంత జ్ఞానం ఇచ్చినా ఒక్క ఆలయం కట్టగలిగినాడు. కానీ డాక్టర్ సతీష్ కుమార్ గారు వీరందరినీ మించినవాడు. దైవ చిత్తం లేనిది మందిరాలు కట్టలేరు. దాదాపు 27 ప్రార్థనా స్థలాలను పూచి తీసుకొని నిర్మాణం చేసి ప్రజలను సమకూర్చి దైవారాధనలో వారిని నడిపిస్తున్నాడంటే ఇది దైవ కార్యమే. డాక్టర్ సతీష్ కుమార్ గారు ఓ దీర్ఘదర్శి, దేవుని దర్శనం గల వ్యక్తి, పట్టు ఉడుము పట్టు, అవిరామమైన శ్రమ జీవి. అతడు దేవుని హస్తంలో ఉన్నాడు. దేవుని హస్తం అతని మీద ఉన్నది. అతన్ని ఎవరు ఓడించలేరు.
సతీష్ అయ్య గారు ఇంత గంభీరమైన సేవ చేయగలుగుతున్నారంటే ఆయన శక్తి, ఆయన సామర్థ్యత కాదు, కానీ దేవుడు ఇచ్చిన ఆత్మ, దేవుడు ఆయనకిచ్చిన అభిషేకమును బట్టి ఇంత గొప్ప సేవ చేయగలుగుతున్నారు.
బైబిల్ అంతా మనం గమనిస్తే దేవుడు వీరుల్ని, శూరుల్ని, లేకపోతే గొప్పవారిని ఎంచుకోలేదు, కానీ సాధారణమైన వ్యక్తుల ద్వారా అసాధారణమైన కార్యాలు చేసిన దేవుడు. కాబట్టి దేవుడు సతీష్ అన్నని ఎంచుకున్నారు. నన్ను ఘనపరిచిన వారిని నేను ఘనపరుస్తాను, వారిని తలగానే ఉంచుతాను కానీ తోకగా ఉంచను అని అన్నారు.
కాబట్టి అన్నయ్య గురించి ఒకే మాట, సతీష్ అన్న గురించి ఎందరో ఎన్ని మాటలు మాట్లాడినా అన్నయ్య గారు మాకు వ్యక్తిగతంగా చెప్పిన మాట, చెడు ఎప్పుడు చెవు వరకు రానియకండి, మంచి ఎప్పుడు హృదయంలో పెట్టుకోండి అని అన్నారు.
God is a promise maker. అయ్యగారికి దేవుడు వాగ్దానం చేశాడు. Not only God is a promise maker, is a promise keeper. దేవుడు వాగ్దానాన్ని నిలబెట్టేవాడు. అంత మాత్రమే కాకుండా God is a promise fulfiller. God bless you sir.
ఇంతగా ఈ సేవ అభివృద్ధి చెందడానికి కారణాలు ఇవి. వారు దేవుని వాక్యమునకు ఖచ్చితమైన విధేయత చూపించారు. దేవుని వాగ్దానాలను విశ్వసించారు. విరామము లేకుండా ప్రయాసపడ్డారని నిర్ణయం తీసుకున్నారు. ఇంతగా ఈ సేవ అభివృద్ధి చెందడానికి, విస్తరించడానికి కారణాలు ఇవి.
ఈ 20 సంవత్సరాలు దేవుని హస్తం తోడుండడం ఒకటైతే, బైబిల్లో ఒక మాట ఉంది, ఒక జనమును కనుటకు ఒకనాటి ప్రయాస ప్రసవేదన సరిపోతుందా అని. దయచేసి గమనించాలి, 4 లక్షల మందిని ప్రభు దగ్గరికి నడిపించడానికి ఎంత కన్నీరు, ఎన్ని నిందలు, ఎన్ని అవమానాలు, ఎన్ని కష్టాలు, ఎన్నిసార్లు సేవలో నుంచి పారిపోవాలి అనిపించిన సందర్భాలు ఉన్నాయో నేను ఊహిస్తాను ఖచ్చితంగా. ఇన్ని దాడుల మధ్యలో ఇంత గొప్ప సేవ జరిగించడానికి వారు పడిన ప్రయాసను బట్టి ఇలాంటి ఒక గొప్ప దైవజనుడి ప్రపంచానికి ఆశీర్వాదం. దేవుడు నిండు వృద్ధాప్యం వరకు మిమ్మల్ని బలమైన సాధనంగా వాడుకొనుగాక.
దేవుడు ఏదైతే ప్రణాళిక వేశారో అది 101% ఫుల్ఫిల్ చేసిన ఆ సాటిస్ఫాక్షన్ మీ పరిచర్యలు మీరు చూస్తారు. ఎన్ని సంఘాలు కట్టాలన్నా, ఎన్ని పరిచర్యలు చేయాలన్నా అవన్నీ ఫుల్ఫిల్ చేయడానికి దేవునికి ఒక ప్రణాళిక ఉంది.
నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తా. అది ఎవరిలో కనబడుతుందంటే డాక్టర్ సతీష్ కుమార్ అయ్య గారిలో కనబడుతుంది.
What a wonderful story, from 25 people to coming to 4 lakh people. One church to 27 churches across. Not only did Pastor build this Calvary temple, but Pastor in his busyness has given time to build the body of Christ across India, 28 states and 8 union territories.
అన్న జీవితంలో మొదట గమనించింది ఏంటంటే చాలా పరిశుద్ధత చూశాను ఆయనలో. ఒక అకౌంటబిలిటీ అనేది వారి జీవితంలో నేను చూశాను. పట్టుదలతో పాటు కష్టపడి పనిచేసే స్వభావం. ఫెయిల్ అయినా సరే లేచి మళ్ళీ పోరాడాలి. Let us fight, that kind of mind set. అది ఫైటింగ్ స్పిరిట్, దేవుడి కోసం సాధించాలి. నా జీవితంలో నీ ఉద్దేశం ఏంటో అది సంపూర్ణంగా నెరవేర్చాలి. What a focused life. ఒక గురి, ఎందుకు మనం జీవిస్తున్నాం, ఎందుకు దేవుడు నన్ను సేవకుడిగా చేశాడు. ఆత్మల భారం. The main objective of the church to grow is evangelism. So నేను అన్నలో అది నేను నేర్చుకున్నాను.
దేవుని మహాకృప చొప్పున ఈ దైవజనుని ఏర్పాటు చేసుకుని 20 సంవత్సరాల్లోనే 4 లక్షల పై చిలుక సభ్యులను ఇవ్వటం, 27 సెంటర్లు బ్రాంచెస్ ఓపెన్ చేసి మందిరాలు రన్ చేయటం, ఇది ఆర్డినరీ మ్యాటర్ కాదండి. అమేజింగ్. దేవునికి మహిమ కలుగును గాక.